Ram Charan rc16 poster release చేశారు, ఎలా ఉంది?
యాక్చువల్లీ మీకు ఒక మాట చెప్పాలంటే రామ్ చరణ్ బర్త్డే మార్చ్ 27 కాదు, 365 డేస్ బర్త్డే అయింది.
ఎందుకు అలాగా?
అంతే, ఆయన మా దేవుడు. యాక్చువల్లీ నేను క్రిస్టియన్ బ్రో. మా అమ్మ తర్వాత నాకు దేవుడు, దేవుడు తర్వాత ఈయన ఆర్సీ
ఇప్పుడు మీరు ఆర్సీని అంటే రామ్ చరణ్ ని దేవుడు అని అంటున్నారు కదా, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకు ఒక దేవుళ్ళ కనిపించాడు? నీకు ఎక్కడ ఆయన నీకు మంచి చేశాడు?
బ్రో. ఒక మాట చెప్పాలి బ్రో, మన మహేష్ బాబు ఉన్నాడు, ఒక 100 మందికి వేల మంది పిల్లలు ఆపరేషన్ చేయించాడు. ఒక వీడియో కూడా అప్లోడ్ చేయాలి, ఎవరో ఛానల్ వీడియో అప్లోడ్ చేశారు, ఆయన తెలిసింది. ఈయన తెలియకుండానే బోల్డ్ చేస్తున్నాడు బ్రో. ఆర్సీ అంటే ఒక దేవుడు బ్రో. చెప్పాలంటే ఆయన నిజంగా ఒక సినిమా చేయాలంటే డిసిప్లిన్తో చేస్తారు బ్రో. మెయిన్ సినిమా చేయాలంటే ఒక డిసిప్లిన్ చాలు,
ఓకే.
ఆయన ఒక్కటి చాలు బ్రో. ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు, ఆయన చేస్తాడు, ఆయన తప్ప ఏ హీరోని ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు బోల్డ్ మంది ఉన్నారు బ్రో. ఎవరన్నా చేస్తారు, చూపించాల్సింది చూపిస్తారు. కానీ ఈయన అలా కాదు బ్రో. 100 మందిని మాట్లాడినే ఈయన తగ్గు ఉంటాడు. అది కావాలి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
So rc16 look ఎలా అనిపించింది అన్న ఫస్ట్?
నిజం చెప్పాలి బ్రో, గేమ్ చేంజర్ పోలీస్ ఆఫీసర్గా చూసిన, rc16 రౌడీజంలో చూసిన బ్రో, వేరే లెవెల్ బ్రో లుకింగ్ అయితే. నిజం చెప్తున్నాను కదా, ఆయన బుజ్జిబాబు గారు వేరే లెవెల్ బ్రో. ఉప్పెన సినిమాతో ఇట్టు కొట్టాడు, rc16తో ఉప్పుగా అసలు ఉప్పెన కాదు కదా, రాజమౌళి అనుకుంటున్నాను, రాజమౌళి 2 అనుకుంటున్నాను నేను. నిజం చెప్పాలి బ్రో,
ఇప్పుడు మొదటి సినిమాకే నేషనల్ అవార్డు కొట్టేసాడు ఉప్పెన సినిమాతో. లవ్ స్టోరీలోనే అంత మంచి హిట్ ఇచ్చి ఏకంగా మొదటిసారి నేషనల్ అవార్డు కొట్టడం అంటే చిన్న విషయం కాదు. మరి అటువంటి డైరెక్టర్ ఇప్పుడు రామ్ చరణ్ తో సినిమా అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నాం?
బుజ్జిబాబు గారు ఇంటర్నేషనల్ కొట్టాలనే రామ్ చరణ్ గారు చాయిస్ ఇచ్చారు.
ఓకే.
అది
ఆల్రెడీ గ్లోబల్ స్టార్ అనే బిరుదనే తెచ్చుకోగలిగారు.
ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నాను, గ్లోబల్ స్టార్ అనే మాత్రం పేరు ఇన్స్టాలో జనాల మధ్యలో నడుస్తుంది అంతే, కానీ ఆర్సీ ఫ్యాన్స్ మధ్యలో నడుస్తుంది ఆయన దేవుడు.
ఇప్పుడు డిసిప్లైన్ కి కానీ మెయిన్ గా బిహేవియర్ లో కానీ క్యారెక్టర్ విషయంలో కానీ
యాక్చువల్లీ చిరంజీవి గారు చెప్పారు మీకు, యాక్చువల్లీ మా కొడుకు నా మాట జరదెవడో, డిసిప్లిన్ అన్నది మెయిన్ ఉంటే ఏ హీరో అన్నా వేరే లెవెల్ ఎదుగుతాడని చెప్పాడు
So okay, rc16 మరి పుష్ప రికార్డ్స్ ఏమైనా బ్రేక్ చేసే అవకాశం ఉందంటారా?
బ్రో. ఒక మాట చెప్తున్నాను బ్రో, అల్లు అర్జున్ ఫ్యాన్స్ 1000 మంది ఉండొచ్చు, రామ్ చరణ్ ఫ్యాన్స్ 10 మంది ఉండొచ్చు, కానీ డబ్బు కోసం సినిమా చూడాల్సిన అవసరం లేదు, అభిమానంతో సినిమా చూస్తే చాలు మాకు. అది
కలెక్షన్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు సుమారుగా?
కల్చర్ని గెలిచిన అవసరం లేదు బ్రో.
అంటే ఒక సినిమాకి రాశాను కాదు.
ఒక మాట చెప్తున్నాను బ్రో, ఇప్పుడు బుజ్జిబాబు గారు సినిమా చేస్తున్నారు, ఆయన డైరెక్షన్ చేస్తున్నారు, ఆయన డబ్బు ఆయనకు వచ్చేస్తుంది. మా సంవత్సరానికి ఎంజాయ్మెంట్ కోసం మా ఫ్యాన్స్కి ఆయన సినిమా చేస్తున్నారు, మాకు చాలు, చూసాం, ఎంజాయ్ చేసాం. ఈరోజు నాయక్ రిలీజ్ అయింది, నాయక్ ఎంజాయ్ చేసినాం, కాదనిలే. రామ్ చరణ్ గారు 16 కోసం ఆయన కష్టపడుతున్నాడు, మా కోసం కష్టపడుతున్నాడు, మా ఫ్యాన్స్ కోసం, మా చేయాల్సిన చేస్తాం, మా ఆనందం కోసం చేశాడు. మేము కలెక్షన్ ఇవన్నీ కాదు, దేవుళ్ళు భక్తుల్ని చల్లగా చూడాలి, ఎంజాయ్ చేయించాలి, అది చాలు మాకు.
ఓకే.
కలిసినా గెలిచినా అంటే ఈ రోజు 10 మంది వెళ్తారు సినిమాకి, రేపు ఐదుగురు వెళ్తారు. దాంట్లో ఏముంది? గేమ్ చేంజర్ ఐదుగురికి వెళ్ళారు, నాయక్కి 100 మంది వెళ్ళారు ఆడియో రిలీజ్కి, రీ రిలీజ్కి. ఏంది అంతే బ్రో.
ఓకే.
కలిసిన గెలిచిన మనకు వద్దు.
హెల్పింగ్ నేచర్ ఎలా ఉంటుంది అంటావు రామ్ చరణ్?
నేను ఇప్పుడే కదా చెప్పాను కదా, ఆయన డిసిప్లిన్ అంటే హెల్ప్ నేచర్ అన్ని వేరే లెవెల్ బ్రో. ఇండస్ట్రీలో చిరంజీవి కన్నా బెటర్ బ్రో.
ఓకే.
ఆయన కొడుకు కాదు కదా, చిరంజీవి దేవుడు.
ఆ గర్వం ఎక్కడైనా చూపిస్తున్నాడు.
చిరంజీవికి దేవుడు రామ్ చరణ్ అంటే.